తెలంగాణ ఉద్యమ ఈ రోజున తెలంగాణ ఉద్యమకారుల రాష్ట్రపురం ప్రతి ముప్పై మూడు జిల్లాల నుంచిగా కూడా శాంతియుత దీక్షలు చేయాలని చెప్పని తిరుగు మేరకు ఈరోజు ఇక్కడ కార్యక్రమం చేసుకుంటారు మాకు ఆరోగ్య గ్యారెంటీలో చెప్పిన ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలని చెప్పని శాంతంగా ప్రభుత్వాన్ని మాకు ప్రతి ఉద్యమకారుడికి రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు ప్రతి ఉద్యమకారుడికి కూడా రెండు వందల యాభై కైజుల స్థలం ఇల్లు కట్టుకోవడానికి పది లక్షల రూపాయలు కైమ్ బోర్డు నిర్ణయిస్తామని చెప్పని ఆరోగ్య కార్డు చెప్పని న్యాయ చెప్పి చెప్పినందుకు మేమందరం ఉద్యమకారులు నమ్మి కేసీఆర్ చేయకపోయినా వేరే పార్టీ నుంచి మాకు వాగ్దానం చేసింది కాబట్టి దీని నమ్మి మేము అందరం కాడ ఉద్యమకారు కాంగ్రెస్ పార్టీకి వెళ్ళిపోయి మూర్ఖపడిగా కాంగ్రెస్ పార్టీ ఓట్లేసి చేసి కాంగ్రెస్ ప్రభుత్వానికి గతెరికి గతరెక్కించిన తర్వాత రెండు సంవత్సరాలు కావలసిన కనీసం ఉత్తి పలుపు లేదు వారు ఇచ్చిన హామీల్ని మేము అమలు చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం అమలు చేయకపోతే జిల్లా కమిటీ తరఫున రేపు అనేక రకాల రూపాల్లో కలెక్టరేట్ కొట్టడి మంత్రుల ఇళ్ళని ముట్టడి ప్రతి కార్యాలయాన్ని కూడా ముట్టడి చేసి రాష్ట్ర రోగం అన్ని రకాలుగా బంద్ చేస్తామని చెప్పని కూడా ఈ ప్రభుత్వం కళ్ళు తెరిచి ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం మేము కోరుతా ఉన్నాం ఇది మా డిమాండ్ ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమ సంఘం ఖమ్మం కొత్త బస్ స్టాండ్ దగ్గర మరి జిల్లా అధ్యక్షులు ఆశయ్య గారు వర్కింగ్ ప్రెసిడెంట్ కేవి కృష్ణారావు గారు ఆధ్వర్యంలో ఇలా నిర్హార దీక్ష చేయడం జరుగుతూ ఉంది ఈ పరిస్థితి వస్తుందని మేము అనుకోలేదు గత ప్రభుత్వం పది సంవత్సరాలు ఉద్యమకారు నిర్లక్ష్యం చేసింది మరి ఆ సెంటిమెంట్ని ఒక ఆర్టిమెంట్ లాగా వాడుకొని రేవంత్ రెడ్డి ఊరు ఊరు తిరిగి నేనున్న మీకు ఇళ్ల స్థలాలు ఇస్తా అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి నీ యొక్క గవర్నమెంట్ ఏం చేస్తుంది ఈ యొక్క జిల్లాలో ఉన్న ముగ్గురు మంత్రులు ఏం చేస్తారు ఉప ముఖ్యమంత్రి ఇవాళ నువ్వు ఎక్కడో ఉన్నవాడివి తెలంగాణ రాష్ట్రంలో ఆంధ్ర రాష్ట్రంలో నువ్వు కాంగ్రెస్ పార్టీలు ఎలాడినాడువి ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి అంటే కేవలం ఉద్యమకారుల చరిత్ర నువ్వు మర్చిపోయినావు హేమగా మరి శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి గారు నువ్వు ఇలా కోట్ల కార్లలో కోటి కోటి కార్లలో తిరుగుతా ఉన్నావు రాష్ట్రంలో అందరినీ ఆదుకుంటా అంటున్నావు కానీ తెలంగాణ ఉద్యమకారులు కనపట్లేదు దానికి సందర్భంగా గుర్తు చేయదలుచుకున్నావు కొమ్మల రాజేశ్వరం గారు ఈ ఆయన సీనియర్ నాయకుడు ఆయన ఉన్నందు సమిక రాష్ట్రంలో కూడా మంత్రి పదవి చేసిన వ్యక్తి కష్టాలు నష్టాలు ఏంటి ఉద్యమాలు ఏంటి చరిత్ర ఏంటి నీకు తెలియదా అని మేము అడుగుతా ఉన్నాం ఈ ఖమ్మంలో ఈ పరిస్థితి వస్తే ఇది నీకే సిగ్గుచేట్ కదా ఒకసారి ఆలోచించాలి కదా ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం ఈ కాగితాలు ఇస్తా ఉన్నాం మీరు తీసుకోబెట్టి ఎత్తకుప్పలు వేస్తా ఉన్నారు మీ ముఖ్యమంత్రి చెప్పలేరా మీరు ఈ మంత్రివర్గం చెప్పలేరా ఈ మంత్రివర్గం ఎప్పుడైతే క్యాబినెట్లు ఎందుకు పెట్టట్లేదు ఈ యొక్క విషయాన్ని కూడా మేము జిల్లా వ్యాప్తంగా అందరినీ నాయక నా నాసేగర్ నాయకత్వంలో ఒకటి చేసి మరి ఒక తెలంగాణ ఉద్యమాన్ని నాంది పలుకుతాం మరి ఈ యొక్క ఉద్యమం అంతటా మాత్రం కాదు రాష్ట్రాన్ని సాధించిన ఉద్యమం వీరు వీళ్ళు ఆటపాటలు కాదు ఇవాళ ఓటర్ ఓటర్లు కాదు వీళ్ళు షూటర్లను గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ముగ్గురు ముఖ్యమంత్రులు ముగ్గురు మంత్రులు ఉన్నారు ఒక ముఖ్యమంత్రిని మేనేజ్ చేసి ఈ జిల్లాలో మీరు ఎందుకు మాకు ఈ అవమానం జరుగుతుంది ఇలా బస్ స్టాండ్ దగ్గర ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది చెప్పి ఆలోచించాలా ఇది ప్రభుత్వాన్ని సిగ్గు చేయటం కూడా ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తాను జగత్ తెలంగాణ జగ తెలంగాణ తెలంగాణ ఉద్యమకారుల ఫోరం తరఫున ఈరోజు శాంతియుత దీక్ష చేపడుతున్నాము అంటే దీనికి కారణం కేవలం మా సీఎం రేవంత్ రెడ్డి గారు అన్న ఎక్కడున్నావో కానీ నువ్వు మా మా కష్టాలు మా బాధలు ఒకసారి మమ్మల్ని చూడండి మేము చేసిన దీక్షలు ఎన్నో ఉన్నాయి రెండు వేల ఒకటి నుండి కూడా మే మా పోరాటం ఆ రోజు నుండి ఈ రోజు వరకు మా పోరాటం ఆగలేదు మాకు భర్తల్ని పోగొట్టుకొని పిల్లల్ని సైతం పోగొట్టుకొని ఈరోజు ఆస్తులు పోగొట్టుకొని రోడ్డున పడ్డిన మహిళలు ఎంతోమంది ఉన్నారు మా బాధను ఆలకించండి రేవంత్ అన్న మీ మిమ్మల్ని మేము ఒకటే ఓడుకుంటున్నాము మీరు ఆరు గ్యారంటీలు ఇచ్చారు ప్రజాపాలనలో ఆరో గ్యారంటీ మాది ఉద్యమకారుల గురించి మాట్లాడారు అదే మాకు నెరవేరవచ్చమని ఈరోజు అడుగుతున్నాము మాకు రెండు వందల యాభై గజం స్థలం ఇస్తామన్నారు పది లక్షలు ఆర్థిక సహాయం ఇస్తామన్నారు ఇరవై ఐదు వేలు ఫింక్షన్ ఇస్తానన్నారు ఐడి కార్డు ఇస్తామన్నారు అవన్నీ ఈ రోజు మాకు ఇవ్వకుండా మమ్మల్ని ఈరోజు రోడ్డు మీదకి ఎక్కించారు ఎందుకన్నా మా గోస ఇలా చేసుకుంటున్నారు మీరు అన్న మా బాధని ఆలకించండి మేము సి కేసీఆర్ ప్రభుత్వంలో కూడా పది సంవత్సరాలు ఆ కేసీఆర్ని నమ్ముకొని మేము పనిచేశాము అయినా సరే ఆయన ఉద్యమకారుల గురించి ఈరోజు ఒక మాట కూడా మాట్లాడలేదు మేము ఆ రోజు తెలంగాణ గురించి మేము పది రో పది సంవత్సరాలు అందులో పనిచేసిన మాట వాస్తవం కానీ కేసీఆర్ గారు ఆయన ఒకరే అమరణ దీక్ష చేస్తే తెలంగాణ వచ్చిందని గొప్పగా చెప్పుకుంటున్నారు లేదు అన్న నీకదు లక్షల మంది మేము పోరాటం చేశాము మేం చేస్తే కానీ తెలంగాణ వచ్చింది ఆ రోజు సోనియమ్మ దగ్గరికి వెళ్ళి కాళ్ళు పట్టుకున్నావు ఆ సోనియమ్మ ఇవ్వబట్టి మనకి ఈరోజు తెలంగాణ వచ్చింది ఈరోజు ఆ సోని అమ్మ కూడా ఆడవాళ్ళ గురించి కనీసం ఆ ఊసు లేదు అమ్మ సోనియమ్మ మా మహిళల గురించి ఆలోచించండి మా ఖమ్మం జిల్లా తరఫున ఈరోజు మేము ఇక్కడ దీక్ష చేస్తున్నాము అంటే ఆలోచించండి మహిళలు చూడండి ఇక్కడ రోడ్డు మీద ఆ రోజుల్లో అలాగే చేశాము మళ్ళీ అదే విధంగా ఇప్పుడు మమ్మల్ని అలాగే చేస్తున్నారు ఆ రోజు తెలంగాణ వచ్చిందంటే ఎంతమంది విద్యార్థులు బలయ్యారమ్మా ఎంతమంది చూడండి ఒకసారి చూడండి వాళ్ళైనా మీకు గుర్తు రావడం లేదా తెలంగాణని మేము సాధించుకున్నాము అని అంటే మీరు సాధించాము అంటున్నారు కాదమ్మా మాది ఉద్యమకారులు మేము చేసిన పోరాటం వల్ల తెలంగాణ వచ్చింది లేకపోతే తెలంగాణ రాదు తుమ్మలన్నా ఎక్కడున్నావు నీతో మేము రెండు వేల ఒకటి నుండి మేము పనిచేశామన్నా ఖమ్మం జిల్లాకి మీకు పేరు దక్కాలి అంటే మా ఉద్యమకారుల తరఫున మీరు కూడా సీఎం గారికి లెటర్ ఇవ్వండి పొంగులేటి సీనన్నా ఎక్కడున్నారు మీరు మా బాధను చూడండి అన్న ఉండడానికి ఇల్లు లేవు తినడానికి తిండి లేదు ఈరోజు మాకు సీనన్న మా తరఫున కొంచెం మీరు ఆలో ఆలోచించండి బట్టి అన్న ఎక్కడున్నావు కనీసం మా గురించి ఆలోచించండి అన్న ఈరోజు మీరు పదవుల్లో ఉన్నారు అంటే ఇది ఈ పుణ్యం కూడా మా ఉద్యమకారులదే అన్న ప్లీజ్ అన్న మీకు దయచేసి కోటి దండాలు పెడుతున్నామన్నా ఎక్కడున్నా సరే మా గురించి ఆలోచించండి ఈ రోజు మేము ముప్పై మూడు జిల్లాల నుండి శాంతియుత ప్రోగ్రాం చేస్తున్నాము అంటే అన్న ఈరోజు మాకు సీమా సీనన్న గారు పోతు రోతి జ్యోతిరెడ్డి అక్కగారు స్టేట్ కమిటీ పిలుపు మేరకు ఇవి మేము చేస్తున్నాము ఇదే ఖమ్మం జిల్లాలో మన రాష్ట్ర కమిటీ చైర్మన్ కృష్ణారావు డాక్టర్ గారు పసుపులేటి రెడ్డి గారు అన్న ఆధ్రయంలో ఈరోజు మేము చేస్తున్నాం జై తెలంగాణ జై తెలంగాణ